హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే చికెన్ పకోడీ చేశానండి. ఈ చికెన్ పకోడీ చేయడానికి హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకొని చిన్న ముక్కల్లా కట్ చేయించుకొచ్చుకున్నాను. తెచ్చుకున్న చికెన్ శుభ్రం చేసి చికెన్లోకి ఒక స్పూన్నర కారం వేసుకున్నాను, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే దీనిలో కొద్దిగా కొత్తిమీర, కొంచెం మిరియాల పొడి, మీడియం సైజులో ఉన్న ఒక నిమ్మకాయ వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ చికెన్కు పట్టే వరకు మంచిగా కలుపుకోవాలండి. మసాలాలన్నీ వేసి చికెన్కి మంచిగా పట్టించి ఈ చికెన్ అనేది టైం ఉంటే ఒక గంట సేపు పక్కకు పెట్టుకొని ఈ పకోడీ అనేది వేసుకుంటే మసాలాలన్నీ చికెన్ ముక్కలకు మంచిగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. టైం లేకపోతే ఒక అరగంట సేపు అయినా మసాలాలు పట్టించిన చికెన్ ఒక పక్కకు పెట్టుకుంటే అరగంట తర్వాత పకోడీ అనేది వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మసాలాలన్నీ పట్టించిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసి కలిపి ఈ చికెన్ అయితే ఒక అరగంట సేపు నేను పక్కకు పెట్టుకున్నానండి. అరగంట తర్వాత దీనిలోకి చికెన్ పై మనకి క్రంచీగా రావడానికి ఒక రెండు స్పూన్లు బియ్యపిండి వేసుకున్నాను. బియ్యపిండితో ఇలా చికెన్ ముక్కలకి కలిసేలా కలిపి ఇవి మంచిగా కలిసిన తర్వాత స్టవ్ పై కళాయి పెట్టుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత నేను కలిపి పెట్టుకున్న చికెన్ అయితే పకోడీలాగా వేసుకుంటున్నానండి. ఈ పకోడీ అనేది సైడ్ డిష్గా తీసుకోవచ్చు. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టినా పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మనం బయటికి వెళ్ళి వందలు వందలు ఖర్చు పెట్టి తెచ్చే బదులు ఇలా మనం చికెన్ తెచ్చుకొని ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా పకోడీ అనేది వేసుకుంటే మనం అందరం తినొచ్చు.
బయట తెచ్చిన మనకి ఇంత క్వాంటిటీలో అయితే రాదు కదా, ఇంట్లో తెచ్చి చేసుకుంటే ఫ్యామిలీతో కూర్చొని మంచిగా తినొచ్చు. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టయితే నేను పకోడీ అనేది ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది గోల్డెన్ కలర్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతుండగా నేను ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కరివేపాకు మంచిగా ఫ్రై అయితే ఈ పకోడీ అనేది కరివేపాకు ఫ్లేవర్తో మంచి ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇదైతే తీసేసుకుంటున్నాను. ఏదన్నా పప్పు లాంటివి చారు లాంటివి చేసినప్పుడు కూడా సైడ్ డిష్గా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. మిగతా చికెన్ కూడా ఇలా పకోడీ లాగా అయితే వేసేసుకుంటున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Non వెజ్లు అన్నిటికంటే మా పిల్లలు ఈ చికెన్ పకోడీ, చికెన్కి సంబంధించిన ఏ ఐటెం అయినా చాలా ఇష్టంగా తింటారండి. ఇష్టంగా తింటారని ఇలా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాము. పకోడీ అనేది మొత్తం వేసేసానండి. హాఫ్ కిలో చికెన్తో వేస్తే మా ఫ్యామిలీ మొత్తానికి మంచిగా సరిపోయింది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.